ఆన్లైన్లో ముఖ్యంగా స్టూడెంట్స్ మధ్య ఈ శ్లోకం విపరీతంగా వినిపిస్తూ ఉంటుంది కదూ. పరీక్షల టైంలో ఫోకస్ కోసం వెతుకుతున్నప్పుడు ఇది ఖచ్చితంగా మనకంట పడుతుంది. అయితే ఆ ప్రశాంతమైన శబ్దం వెనుక ఉన్నది కేవలం ఒక ప్రార్థన మాత్రమేనా, లేకపోతే విజయానికి ఒక సీక్రెట్ ఫార్ములా ఏమైనా దాగి ఉందా? ఇది మనం అనుకున్నట్టు కేవలం పదాల కూర్పు కాదు. ఇదొక 4 దశల యాక్షన్ ప్లాన్ లాంటిది. ప్రతి లైన్కి ఒక స్పెసిఫిక్ పర్పస్ ఉంది. ఒకదాని తర్వాత ఒకటి మనల్ని ఒక క్లియర్ గోల్ వైపు నడిపిస్తాయి. సో అసలు పాయింట్ ఇదే. ఇది కేవలం ఒక పూజ మాత్రమేనా, లేక విజయం కోసం ఏ కాలంలోనైనా పనిచేసే ఒక ఫార్ములానా? పదండి, ఈ ప్రాచీన పదాల్లో దాగి ఉన్న ప్రాక్టికల్ విజ్డమ్ను బయటకు తీసి అది మన లక్ష్యాలకు ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం. సరే, ఇక మొదలు పెడదాం. ఈ పవర్ఫుల్ మంత్రాన్ని దాని మూలాల నుండి అర్థం చేసుకోవాలంటే దాన్ని లైన్ బై లైన్ బ్రేక్ చేసి చూడాలి. ఫస్ట్ స్టెప్ అక్నాలెడ్జ్మెంట్, అంటే గుర్తించటం. మన మొత్తం ప్రయాణానికి పునాది ఇక్కడే పడుతుంది. ఇక్కడ చూడండి, ఇది ఎంత డీప్ కాన్సెప్టో. డైరెక్ట్గా నాకు నాలెడ్జ్ కావాలి అని అడగట్లేదు. ముందుగా ఆ జ్ఞానానికి మూలమేదో దాన్ని గుర్తిస్తున్నాం. ఇది ఒక రకమైన రెస్పెక్ట్ ఇవ్వడం, ఒక కనెక్షన్ని ఏర్పరచుకోవడం లాంటిది. సరే, మూలాన్ని గుర్తించాం. ఇప్పుడు దాని నేచరేంటో అర్థం చేసుకుంటున్నాం. ఈ రెండవ లైన్ ఆ శక్తికున్న క్వాలిటీస్ని మనకు పరిచయం చేస్తుంది. ఇక్కడ పాయింట్ కేవలం హెల్ప్ అడగటం కాదు, మనం పొందే జ్ఞానం మన కోరికలను నెరవేర్చగల శక్తి అని గుర్తించడం. ఇదొక స్టేట్మెంట్ ఆఫ్ ఫెయిత్ అన్నమాట. మనం కోరుకునే సక్సెస్ సాధ్యమేనని యాక్సెప్ట్ చేయడం. ఇక ఇప్పుడు మనం ఒక క్రూషియల్ టర్నింగ్ పాయింట్కి వస్తున్నాం. మొదటి రెండు లైన్లు మన మైండ్ సెట్ని ప్రిపేర్ చేస్తే, ఈ మూడో లైన్ ఆ ఆలోచనను యాక్షన్లోకి మారుస్తుంది. ఇది కేవలం ఒక కోరిక కాదు, ఇదొక కమిట్మెంట్. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, నేను మొదలు పెడుతున్నాను అని డిక్లేర్ చేయడం. ఆ క్షణం నుంచే ఆ పని పట్ల మన కమిట్మెంట్ మొదలవుతుంది. మొదటి రెండు లైన్లు ఒక పటిష్టమైన ఫౌండేషన్ వేస్తే, ఈ లైన్ ఆ ఫౌండేషన్ మీద మొదటి ఇటుక పెట్టడం లాంటిది. ఫౌండేషన్ వేశాం, నిర్మాణం మొదలుపెట్టాం. మరి గమ్యం ఏంటి? ఈ చివరి లైన్ మన ప్రయాణం మనల్ని ఎక్కడికి తీసుకెళ్లాలో చాలా క్లియర్గా చెప్తుంది. సిద్ధి అంటే కేవలం సక్సెస్ అని అనుకుంటే సరిపోదు. ఇది జస్ట్ ఒక ఎగ్జామ్ పాస్ అవడం లాంటిది కాదు. ఆ సబ్జెక్టుపై పూర్తి మాస్టరీ సాధించడం లాంటిది. పరిపూర్ణత, అదే మన అల్టిమేట్ గోల్. సరే, ఇప్పటిదాకా మనం విడివిడిగా పార్ట్స్ చూశాం. ఇప్పుడు వాటన్నిటినీ కలిపి చూద్దాం. ఈ నాలుగు లైన్లు కలిసి ఒక సక్సెస్ ఫ్రేమ్వర్క్ని ఎలా క్రియేట్ చేస్తాయో గమనిద్దాం. ఇక్కడ మనం చూస్తున్నది ఒక సింపుల్ 3 స్టెప్ ప్రాసెస్. ఫస్ట్, సరైన మైండ్ సెట్. సెకండ్, యాక్షన్లోకి దిగడానికి కమిట్మెంట్. ఫైనల్గా మాస్టరీని టార్గెట్గా పెట్టుకోవడం. చూసారా, ఇది కోరికల లిస్ట్ కాదు, ఇదొక క్లియర్ యాక్షన్ ప్లాన్. ఇప్పుడు ఈ ఏన్షియంట్ ఫార్ములా మోడర్న్ డిజిటల్ వరల్డ్లో ఎలా ట్రెండ్ అవుతోందో ఒకసారి చూద్దాం.
ఒకప్పుడు ఇది చాలా పర్సనల్, అంటే ఎవరికి వాళ్ళు చదువు మొదలుపెట్టే ముందు చేసుకునే ఒక సంకల్పం. కానీ ఈ రోజుల్లో చూడండి, టెక్నాలజీ పుణ్యమా అని ఇది ఒక మాస్ మెడిటేషన్గా మారిపోయింది. లక్షల మంది ఒకేసారి వింటున్నారు. మరి దీని అసలు ఉద్దేశం మారిపోయిందా, లేక దాని పరిధి ఇంకా పెరిగిందా? ఆలోచించాల్సిన విషయమే. మరిది ఆన్లైన్లో ఎందుకు ఇంత వైరల్ అయ్యింది? అంతా ప్యాకేజింగ్ మహిమ. దీన్ని కేవలం ఒక ప్రార్థనగా ప్రమోట్ చేయట్లేదు. స్టూడెంట్స్ ఫేస్ చేసే స్ట్రెస్, ఫోకస్ లేకపోవడం లాంటి ప్రాబ్లమ్స్కి ఒక సొల్యూషన్గా ప్రెజెంట్ చేస్తున్నారు. ఇది స్మార్ట్ మార్కెటింగ్ కదా. ఫైనల్గా ఈ మంత్రం యొక్క అల్టిమేట్ పర్పస్ని ఒక సెల్ఫ్ ఎంపవర్మెంట్ యాక్ట్గా చూద్దాం. అసలు పాయింట్ ఇదే. ఈ మంత్రం ప్యాసివ్గా హెల్ప్ అడగడం కాదు, ఇదొక యాక్టివ్ కమిట్మెంట్. నేను రెడీ, నేను మొదలు పెడుతున్నాను అని మనకు మనమే చెప్పుకోవడం. ఇదొక పవర్ఫుల్ మెటఫర్ కదా. చదువు అనేది ఒక పెద్ద సముద్రం అనుకుంటే, ఈ మంత్రం ఆ సముద్రంలో దారి తప్పకుండా మన గమ్యాన్ని చేరడానికి హెల్ప్ చేసే ఒక లైట్ హౌస్ లాంటిది. సో ఈ ఆలోచనతో ముగిద్దాం. ఇంత క్లియర్ ఇంటెన్షన్తో, ఇంత స్ట్రాంగ్ కమిట్మెంట్తో ఏదైనా మొదలు పెడితే అది చదువే కానక్కర్లేదు, జీవితంలో మనం సాధించాలనుకున్న ఏ లక్ష్యమైనా సరే ఎంత తేలిగ్గా అనిపిస్తుంది గదా. అసలు అలాంటి ఒక స్పష్టతతో ఎలాంటి గొప్ప ప్రయాణాన్ని మనం మొదలుపెట్టొచ్చు.